హాయ్ అండి, welcome to Manasa creatives. నేను మీ మానస. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఇది చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా 1.5 టీ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కారపొడిని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలాను కూడా 1 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే మిరియాల పొడిని కూడా 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచేసుకోవాలండి. అప్పుడే మనకు ముక్కకు ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇలా చక్కగా పక్కనుంచుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఫ్రై కర్రీ కాబట్టి. ఇప్పుడు ఈ ఆయిల్లో కొద్ది కొద్దిగా చికెన్ని వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చికెన్ ముక్కలు వేసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారుగా, కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మసాలాలు అనేవి చికెన్కి బాగా పట్టుకొనే ఉంటాయండి, విడిపోవు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారుగా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన ఉంచేసుకుందాం. మీరు ఇలా అయినా తినేసేయొచ్చండి, కర్రీ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా మిగిలిపోయిన ఆయిల్లోకి నేను ఒక హాఫ్ కప్పు ఆనియన్ ముక్కల్ని వేసుకున్నాను సన్నగా తరుక్కొని. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా చక్కగా అన్నీ వేగిపోయిన తర్వాత మనం ఇందులోకి ఫ్రై చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఇలా చికెన్ని ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల ఇందులో వాటర్ అనేది రాదండి, చాలా డ్రైగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముక్క ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆనియన్ ముక్కల ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని చక్కగా కలుపుకుంటే మన చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.